बड़ी जानकारी आपको दे रहे हैं धर्मांतरण के खिलाफ महाराष्ट्र में कानून लाने की तैयारी है विधानसभा में सरकार ने इस बात की, जा की तो जानकारी दी है की जल्द धर्मांतरण पर कानून बनाया जा सकता है देवा भाव का मैसेज एकदम क्लियर है प्रदेश में अवैध धर्मांतरण की कोई जगह नहीं है और अगर कोई अवैध धर्मांतरण कराता है तो उसका देवा फोर्स पुख्ता इलाज करेगी अब ऐसा लोगों पर कानूनी शिकंजा मजबूत करने के लिए सख्त कानून लाने की पुख्ता तैयारी हो चुकी है बिल लो, पास हो लो, डबल इंजन सरकार अड़ पेड़ो अस्ट पनी चेदी क्रैस्तु మత మార్పిడి చేస్తున్నారని డబ్బులు ఇచ్చి ప్రలోభిస్తున్నారని చెప్తున్నారు కానీ క్రైస్తవులు ఎలా ఉన్నారో వాళ్ళ దగ్గర పరిస్థితి ఎలా ఉందో వీళ్ళకి అర్థం కావట్లేదు మైనార్టీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ అందరినీ ఫినాన్షియల్గా తొక్కిపడడానికి ఒక మార్గమే యాంటీ కన్వర్షన్ బిల్ సో ఇంతకుముందు నేను మీకు చూపెట్టిన ఆర్టికల్స్ ఏదైతే ఉన్నాయో అక్కడ మీరు క్లియర్గా మీరు చూశారు కానీ ఇప్పుడు రకంగా నేను మీకు ఎందుకు చూపెడుతున్నాను తెలుసా కాస్త మనము అలర్ట్ అవుతామని ఇంకా మనం అలర్ట్ కాలేదనుకోండి ఎవరో ఇంట్లో ఏదో జరిగిందని మన ఇంట్లో జరగకుండా ఉండదు అని మాత్రం ఎప్పుడు అనుకోవద్దు ఈరోజు మనం తిరుగుతున్నాము ఎంజాయ్ చేస్తున్నాము కానీ ఊర్లలో ఉన్న సేవకుల పైన జరుగుతున్న దాడులు మీకు తెలిసిన తర్వాత కూడా మీరు చూస్తున్న తర్వాత కూడా ఎన్నో వీడియోస్ మీరు చూస్తున్న తర్వాత కూడా మనలో స్పందన లేకపోతే మనం ఏం చేయలేము మన ఇంటి పైన రాకముందే మనం అందరం అలర్ట్ కావాలి సో కాబట్టి ఫ్రెండ్స్ జాగ్రత్తగా ఉన్నాం రాబోయే రోజులు ఇంకా ఎలా ఉంటాయో మనకు తెలియదు కానీ మనమందరము అలర్ట్గా ఉండాలని కోరుతున్నాను దానికి సంబంధించిన ఏ గొడవలు జరిగినా అది దేశానికి ఎప్పుడు కూడా బాగు చేయలేదండి సో మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి హ్యావ్ గ్రేట్